హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే పరిచయం చేయబోతున్నానండి. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది, వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది కదండి. సో ఇలాంటి ట్యాబ్లెట్ షీట్కి ఈ విధంగా ఒక వారన ఈ విధంగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదండి. ఎప్పుడైనా సరే అన్నం పొంగిపోయినా లేకపోతే కాఫీ ఇలాంటివి పాలు పొంగిపోయినప్పుడు ఏంటంటే మంట అనేది సరిగా రాదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా హోల్స్ అనేవి గుచ్చేసేయండి. ఇది కొద్దిగా షార్ప్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా గుచ్చేస్తే మంట అనేది నిండుగా వస్తుందండి. ఈ విధంగా హోల్స్ అన్నీ కూడాను బూడిపోయి ఉంటాయి కదండి, పాలు పొంగిపోతూ ఉంటాయి, అన్నం పొంగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు బర్నర్స్ అనేవి బూడిపోయి అస్సలు వెలగకుండా ఉంటాయి. చూసారు కదండి, నేను ఇందాక వెలిగించినప్పుడు కొద్దిగా వెలుగుతుంది. ఈ విధంగా హోల్స్ అన్నీ కూడా ఒకసారి గుచ్చేసుకోవాలి. ఎక్కడైనా అంత బూడినట్లుంటే అదంతా కూడాను క్లియర్ అయిపోతుంది. మంట చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా హోల్స్ అన్నీ కూడా గుచ్చేసేయండి. ఇది కొద్దిగా షార్ప్గా ఉంటుంది కాబట్టి హోల్స్ అన్నీ కూడాను క్లియర్ అయిపోతాయండి. ఈ విధంగా అప్పుడప్పుడు బర్నర్స్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా హోల్స్ అన్నీ గుచ్చేసిన తర్వాత ఇక మంట ఎలా వస్తుంది అనేది కూడా నేను స్టవ్ ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఇందాక చూసారు కదండి, స్టవ్ వెలిగించినప్పుడు కొద్దిగా మంట వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, అంత నిండుగా వస్తుంది. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుందంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇక మరొక టిప్ చెప్తాను చూడండి. మనము తమలపాకుల్ని పూజ కోసం తెచ్చుకుంటూ ఉంటాము. ఇవి త్వరగా డ్రై అయిపోతూ ఉంటాయి, ఎలబడిపోయినట్లు అవుతూ ఉంటాయి కదండి. ఇవి ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒక చిన్న గిన్నెతో వాటర్ తీసుకొని ఎన్ని తమలపాకులు ఉన్నా సరే ఈ విధంగా కాడలు అనేవి మునిగేలాగా ఈ విధంగా పెట్టేసేయండి. కాడలు మునిగేలాగా ఈ విధంగా పెట్టేసామంటే తమలపాకులు ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక మనము దోశపిండి ఒకేసారి ఒక పడి అలాగా మిక్సీకి ఆడించుకుంటూ ఉంటాం కదండి. ఇది రెండు రోజులు బాగుంటుంది, మూడో రోజుకి పులిసిపోతూ ఉంటుంది. అలా పులిసిపోకుండా ఉండాలంటే ఈ విధంగా తమలపాకును తీసుకుని బోర్లించి ఈ విధంగా పెట్టేసేయండి. అంతా ఈ విధంగా ఒకసారి ఆ విధంగా ప్రెస్ చేసి పెట్టేసేయండి. అస్సలు పులిసిపోదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. దోశపిండి నాలుగైదు రోజులున్నా సరే అసలు పులిపెక్కకుండా ఉంటుంది. దోశలు కూడా అసలు పుల్లగా కాకుండా ఫస్ట్ రోజు మనం మిక్సీకి ఆడించినప్పుడు ఎలా ఉంటాయో అదే విధంగా ఉంటాయండి. ఇక లిడ్ని క్లోజ్ చేసి మనం ఫ్రిడ్జ్లో ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టేసుకోవటమే. ఇక మనం ఎప్పుడైనా సరే ఫేషియల్ ఈ విధంగా ఏదైనా సరే ఫేషియల్కి క్రీమ్ తయారు చేసుకుంటున్నప్పుడు ఏంటంటే పెరుగు తీసుకున్నప్పుడు ఈ పెరుగులో ఉన్నటువంటి వాటర్ వల్ల అంత లూజ్గా అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా స్ట్రెయినర్ తీసుకొని మనకి ఎంత పెరుగు కావాలో అంత పెరుగు తీసుకొని ఫేస్ ప్యాక్ వేసినప్పుడు పెరుగు యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఫేస్ చాలా గ్లోగా ఉంటుందని చెప్పేసి. అలాంటప్పుడు పెరుగులో ఉన్నటువంటి వాటర్ వల్ల మనకి ఏంటంటే అది లూజ్గా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా టీ స్ట్రైనర్ తోటి ఈ విధంగా వాటర్ని అంతా కూడా సపరేట్ చేసుకోవచ్చండి. ఇంకాస్త ఎక్కువ ఉందనుకుంటే జ్యూస్ని వడగట్టేటువంటి పెద్ద స్ట్రైనర్స్ ఉంటాయి కదండి, దాంతో కూడా వడగట్టుకోవచ్చండి. ఇక మరొక టిప్ అండి, మనం ఎప్పుడైనా సరే బ్యాట్లు కానీ ఈ విధంగా గొట్టాలు కానీ వేయించుకుంటున్నప్పుడు ఏంటంటే ఎక్కువగా ఆయిల్ అనేది పీల్చుకుంటూ ఉంటాయి, ఆయిల్ అనేది త్వరగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిటికెడంతా సాల్ట్ వేయండి. ఇక ఎన్ని వేయించినా సరే ఆయిల్ అనేది ఎక్కువగా అయిపోకుండా ఉంటుంది, ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయండి. మనం ఎన్ని వేయించినా సరే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయి. ఎక్కువగా మనము ఈ విధంగా గొట్టాలు కానీ బొంగులు కానీ రోజు వేయిస్తూ ఉంటాం కదండి, ఆయిల్ అనేది ఎక్కువగా అయిపోకుండా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిటికెడంతా సాల్ట్ వేసి ఈ విధంగా వేయించుకోండి. కొంతమంది ఫస్ట్ టైం చేస్తున్న వారైతే డైరెక్ట్గా ఆయిల్లో వేయడం వల్ల చేతి మీద ఆయిల్ చిటుకులు అనేవి పడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఈ విధంగా స్ట్రైనర్ను పెట్టి స్ట్రైనర్లో వేయండి. ఆ తర్వాత ఈ విధంగా ఆయిల్లోకి వేయండి. చేతి మీద ఆయిల్ అనేది చిటుకులు పడకుండా ఉంటుందండి. ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఆయిల్ చేతి మీద పడుతుందేమో అని భయం లేకుండా మనం ఈజీగా ఎన్ని గొట్టాలనైనా సరే వేయించేసుకోవచ్చు. బ్యాట్లు కానీ గొట్టాలు కానీ వేయించినప్పుడు చేతి మీద చిన్న చిన్న చిటుకుల్లాగా ఆయిల్ పడుతూ ఉంటుంది కదండి. డైరెక్ట్గా ఆయిల్లో కాకుండా ఈ విధంగా స్ట్రైనర్లో వేయడం వల్ల ఏంటంటే చేతి మీద పడకుండా ఉంటుంది. మనం చిటికెడు సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే నూనెని పీల్చకుండా ఉంటాయండి. సో చూస్తున్నారు కదండి, మనం ఎన్ని వేయించినా సరే మనం ఆయిల్ వేసినప్పుడు ఎంత ఉందో అంతే ఉంటుందండి. ఆయిల్ కూడా మనకు ఆదా అవుతుంది. సో మరొక టిప్ అండి, మనము ఎప్పుడైనా సరే ఫంక్షన్స్ కానీ వెళ్ళేటప్పుడు మనం వేలు ఖర్చు పెట్టి ఫేషియల్ అనేది చేయించుకుంటూ ఉంటాం. అలా ఏం అవసరం లేదండి. మనం వేలు పెట్టి ఖర్చు చేసి ఫేషియల్ చేయించుకున్నటువంటి గ్లో అనేది ఇంట్లోనే ఈజీగా తెచ్చుకోవచ్చు. దీనికోసం ఒక హాఫ్ స్పూన్ కాఫీ పౌడర్, అదేవిధంగా హాఫ్ స్పూన్ వచ్చేసి షుగర్ తీసుకొని ఒక స్పూన్ వరకు పాలు తీసుకొని అంతా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలండి. మనం గోల్డెన్ ఫేషియల్ చేయించుకుంటే ఎంత గ్లో వస్తుందో ఖచ్చితంగా అంతే గ్లో వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా పసుపు కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వేలకు వేలు ఖర్చు పెట్టి ఫేషియల్ అనేది చేయించుకునే పనే ఉండదండి. ఖచ్చితంగా మంచి గ్లో వస్తుంది. ఇది మనం ఫేస్కి అప్లై చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచుకొని ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే మంచి గ్లో ఉంటుందండి. ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఎంత గ్లో ఉంటుందో అంత గ్లో ఉంటుంది. డబ్బు కూడా ఆదా అవుతుందండి. అంతా కూడా ఈ విధంగా కాటన్ తీసుకొని మొత్తం ఫేస్కి, హ్యాండ్స్కి, నెక్ పైన నెక్ పైన అదేవిధంగా మనకు మోచేతులు, చేతులకి, ఫేస్కి అంతా కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చండి. మంచి గ్లో వస్తుంది. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచుకొని ఇక నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకుంటే చూస్తున్నారు కదండి ఎంత గ్లో వచ్చిందో. మనం ఫేషియల్ చేయించుకుంటే వచ్చినంత గ్లో ఖచ్చితంగా వస్తుందండి. ఇక మరొక టిప్ అండి, ఎప్పుడైనా సరే పండు పుచ్చిపోయి ఆ మిడ్ నైట్ ఎక్కువగా పెయిన్ వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేం కదండి, మార్నింగ్ వరకు పెయిన్ తోటి అలాగే ఉండలేం కదండి. ఈ విధంగా కొద్దిగా లవంగాలు అదేవిధంగా దాల్చిన చెక్క తీసుకోవాలండి. లవంగాలు దాల్చిన చెక్క వల్ల మనకు పండు నొప్పి అనేది ఇమ్మీడియట్గా తగ్గుతుంది. ఈ విధంగా తీసుకొని రోట్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి.
చాలా బాగా పనిచేస్తుందండి. మనం మార్నింగ్ వరకు మిడ్ నైట్ పండు నచ్చినప్పుడు ఏంటంటే మార్నింగ్ వరకు మనం వెయిట్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు ఉండలేం కదండి. పండు నొప్పి అనేది చాలా విపరీతంగా ఉంటుంది. ఈ విధంగా లవంగాలను, చెక్కను ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోండి. ఇక ఇందులోనే కొద్దిగా కోకోనట్ ఆయిల్ని వేసుకోండి. ఎక్కువ లూజ్గా కాదండి, ఇది ముద్దలాగా అయ్యేలాగా జస్ట్ కొన్ని డ్రాప్స్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఈ విధంగా కొద్దిగా డ్రాప్స్ యాడ్ చేసుకోండి. ఇది ముద్దలాగా అవ్వాలి. ఎక్కడైతే సరే మనకు పండు అనేది పుచ్చిపోయి ఉంటుందో అక్కడ ఈ ఉంటను తీసి పెట్టేసేయండి. అలాగే పడుకోండి. ఖచ్చితంగా కొద్దిసేపటికే పండు నొప్పి అనేది తగ్గుతుందండి. పండులో ఉన్నటువంటి క్యావిటీ కూడా పోతుంది. సో ఈ టిప్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. పండు నొప్పి అనేది పగటిపూట కన్నా ఎక్కువగా రాత్రిలే పండు అనేది ఎక్కువగా నొప్పి ఇస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. మనం కోకోనట్ ఆయిల్ యాడ్ చేసినప్పుడు ఏంటంటే ఎక్కువ లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండలాగా అయ్యేలాగా యాడ్ చేసుకోవాలండి. సో మరొక టిప్ అండి, మంచి మనకు ఫేషియల్ ఇందాక ఒక టిప్ చెప్పానండి, ఇది మరొక టిప్ అండి. ఇది నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా ఫేస్కి అప్లై చేసుకున్నామంటే మార్నింగ్కి ఫేస్ అనేది తలతల మెరిసిపోతూ ఉంటుందండి. కొద్దిగా పాల మీద మీగడ తీసుకున్నానండి, కొద్దిగా కోకోనట్ ఆయిల్ కూడా తీసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా తీసుకోవాలండి. ఫేస్ అనేది తలతల మెరిసిపోతుంటుంది మార్నింగ్కి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది అర్థమవుతుంది. మంచి గ్లో వస్తుందండి. ఈ విధంగా హోమ్ రెమెడీస్ని యూజ్ చేయడం వల్ల ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి ఫేస్ పైన ఉన్నటువంటి పింపుల్స్, అదేవిధంగా యాక్నే, అదేవిధంగా కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా పోతాయండి. పిగ్మెంటేషన్ అన్నీ కూడా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఓన్లీ ఫేస్కే కాదండి, నెక్కి, హ్యాండ్స్కి కూడా చక్కగా యూజ్ అవుతుందండి. మనము డబ్బును కూడా ఆదా చేసుకోవడమే కాకుండా కెమికల్స్ ఉన్నటువంటి క్రీములు వాడడం వల్ల ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా న్యాచురల్గా హోమ్ రెమెడీస్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవండి మనకి. ఈ విధంగా అంతా కూడా మసాజ్ చేసినట్లుగా అప్లై చేసుకొని ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకొని ఇక పడుకున్నామంటే పడుకునే ముందు ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గ్లో అయితే ఉంటుంది. ఇక మరొక టిప్ అండి, ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, నల్ల ఈగలు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఇక సీజన్తో పని లేకుండా దోమలు కూడా విపరీతంగా ఉంటాయి కదండి. సో ఈ ఒక్క రెమెడీ వల్ల ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు ఏమీ ఉండవు. దీనికోసం రెండు తమలపాకులను తీసుకునే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇక డేట్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్ ఏదైనా సరే ఒక ట్యాబ్లెట్ తీసుకోండి. నార్మల్గా డేట్ అయిపోకుండా ఉన్నటువంటి ట్యాబ్లెట్ అయినా పర్లేదండి. నేనైతే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అయిపోయింది, ఈ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఒకటి తీసుకున్నానండి. ఇక అంతా ఒకసారి మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా దంచుకోవాలి. ఇది మెత్తగా ఏమి ఉండాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కచ్చా పచ్చగా ఉన్నా సరిపోతుంది.
ఈ విధంగా మెత్తగా రుబ్బుకోండి. ఖచ్చితంగా ఇంట్లో ఒక్క ఈగ కానీ దోమ కానీ అస్సలు ఉండవండి. నేను ట్రై చేశాకే మీకు చెప్తున్నా. అందులోనూ ఏంటంటే మనం తీసుకున్నటువంటి తమలపాకులో ఔషధ గుణాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈ విధంగా న్యాచురల్గా హోమ్ రెమెడీస్ తోటి మనం ఇంట్లో చాలా వాటికి ఉపయోగించుకోవచ్చండి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఈ పేస్ట్ని తీసుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉన్నా సరిపోతుంది. ఇక ఇందులోకి కొద్దిగా వాటర్ తీసుకోండి, ఎక్కువ ఏం కాదండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ తీసుకొని అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. తమలపాకు అదేవిధంగా ట్యాబ్లెట్ అనేది చక్కగా వాటర్లోకి కలిసిపోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, ఎక్కడ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా నార్మల్గానే మీకు చూపిస్తున్నానండి. సో దీన్ని వడగట్టుకునే గంటతోటి ఈ విధంగా వడగట్టుకోవాలి. ఆ తర్వాత ఒకటి ఏదైనా బాటిల్ ఉంటుంది కదండి, కూల్ డ్రింక్ బాటిల్, పాత బాటిల్ తీసుకోండి. ఒకటి ఈ విధంగా కూల్ డ్రింక్ బాటిల్ కానీ లేదంటే స్ప్రే బాటిల్ ఉన్నా సరే తీసుకోండి. ఈ విధంగా బాటిల్లోకి అంతా ఫిల్ చేసుకోవాలి. చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం బయట నుంచి కెమికల్స్ ఉన్నవి కొని తేవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో దొరికే వాటితోనే న్యాచురల్గా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇక దీనికి ఒక చిన్న హోల్ పెట్టేసేయండి. స్ప్రే బాటిల్ ఉన్నట్లయితే స్ప్రే బాటిల్లో కూడా ఫిల్ చేసుకోవచ్చు. అందరికీ స్ప్రే బాటిల్స్ అనేవి అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను ఈ మెథడ్లో చూపిస్తున్నానండి. ఈ విధంగా సేఫ్టీ పిన్ తోటి ఒక హోల్ చేసేసుకోండి. ఇక నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ దగ్గర అదేవిధంగా షింక్లో ఇదంతా కూడాను చక్కగా స్ప్రే చేసేయండి. ఒక్కటంటే ఒక బల్లి కానీ బొద్దింక కానీ ఈగలు కానీ అసలు ఏమీ తిరగవు. ఇక ఇంటి ముందర మనము పూల మొక్కలు చిన్న చిన్న కుండీలు పెట్టుకుంటూ ఉంటాం కదండి బాల్కనీలో. ఆ పూల మొక్కల దగ్గర కూడా చీమలు దోమలు అనేవి ఉంటూ ఉంటాయి. పూల మొక్కల దగ్గర పూల కుండీల దగ్గర కూడా ఈ విధంగా కొద్దిగా స్ప్రే చేసామంటే ఒక్కటంటే ఒక్కటి కూడా ఉండదండి. ఖచ్చితంగా మీకు వర్క్ అవుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా షింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ లాంటిది వస్తూ ఉంటుంది కదండి, అలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. ఇక మరొక టిప్ అండి, మనం ఎప్పుడైనా సరే వాటర్ బాటిల్ కూల్గా ఉన్న తీసుకెళ్ళామంటే జర్నీస్లో ఒక హాఫ్ అన్ అవర్కే కూల్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగా కూల్ తగ్గిపోకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక టవల్ తీసుకొని చిన్నది కర్చీఫ్ లాంటిది తీసుకొని తడిపేసేయండి. కొద్దిగా మందంగా ఉంటేనే మనకు కూల్ అనేది ఎక్కువసేపు ఉంటుందండి. ఆ తర్వాత ఈ విధంగా వాటర్ బాటిల్ పెట్టేసి చుట్టేసేయండి. ఈ విధంగా చుట్టేసిన తర్వాత రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, కింద ఒకటి పైన ఒకటి రబ్బర్ బ్యాండ్స్ వేసేయండి. ఎక్కువసేపు కూల్గా ఉంటాయండి వాటర్, ఖచ్చితంగా ఈ టిప్ని ట్రై చేయండి. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ వేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనం మరుసటి రోజు మార్నింగ్ జర్నీకి తీసుకెళ్ళాలంటే ముందు రోజు నైట్ పెట్టేసేయండి. లోపల వాటర్ బాటిల్ అంతా గడ్డ కట్టి టవల్ కూడా చాలా కూల్గా ఉంటుందండి. మనం జర్నీలో తీసుకెళ్ళిన మార్నింగ్ తీసుకెళ్తే ఆఫ్టర్నూన్ వరకు కూల్ అనేది అస్సలు తగ్గదండి. చాలా కూల్గా ఉంటాయి వాటరు.
సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మనము టవల్ని తడిపి పెట్టేసాం కాబట్టి కూల్ అనేది అస్సలు తగ్గకుండా ఉంటుందండి ఆఫ్టర్నూన్ వరకు. ఎలాగో లోపల బాటిల్ అనేది గడ్డ కడుతుంది కదా వాటరు, ఆఫ్టర్నూన్ వరకు కూలింగ్ అనేది అలాగే ఉంటుంది. సో మరొక టిప్ అండి, మనము ఏవైనా సరే ఆకుకూరల్ని కానీ కొత్తిమీరని కానీ వాష్ చేసేటప్పుడు ఏంటంటే ఇందులో వేర్ల దగ్గర ఎక్కువగా మట్టి అనేది ఉంటూ ఉంది ఉంటుంది కదండి. మనము దీన్ని ఈజీగా ఏ విధంగా సపరేట్ చేసుకోవాలి, ఆకు అనేది శుభ్రం చేసుకోవాలనేది చూసేయండి. ఈ విధంగా చిల్లుల గిన్నె ఉంటుంది కదండి, చిల్లుల గిన్నెలోకి ఈ విధంగా వేసేయండి. వేర్లలో ఉన్నటువంటి మట్టి ఈ విధంగా దీంట్లో ఏదైనా మురికి లాంటిది ఉంటే మొత్తం అంతా చక్కగా కిందికి దిగిపోతుందండి. ఆకు అనేది ఫ్రెష్గా ఉంటుంది. సో చూసేయండి, అంత మురికి అంతా కిందికి వచ్చేసింది. వేర్ల దగ్గర ఉన్నటువంటి ఇసుక మురికి అంతా కూడాను నీట్గా వచ్చేస్తుందండి. ఆకుకూరలు ఏవైనా సరే ఈ విధంగా ఈజీగా వాష్ చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుందండి. ఇక మరొక టిప్ అండి, ఇంట్లో పాత బట్టలు ఉంటూనే ఉంటాయి కదండి, కొద్దిగా బాగున్నవి ఎవరికైనా ఇచ్చేసినా మనం కూడా కొద్దిగా బట్టల్ని యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా రెండు పాత చీరలు తీసుకున్నానండి, ఇవి చినిగిపోయినవి. ఆ తర్వాత టీషర్ట్ చిన్నపిల్లలది కానీ పెద్దవాళ్ళది కానీ టీషర్ట్ తీసుకోండి. ఈ విధంగా చినిగిపోయినవి ఉంటాయి కదండి, ఇవి తీసుకున్నానండి. ఇది చాలా మెథడ్స్లో మనం రీయూజ్ చేసుకోవచ్చండి, మన అప్కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తానండి. ఈ విధంగా పాత బట్టలు తీసుకున్న తర్వాత ఒక టీషర్ట్ తీసుకొని దీన్ని తిరగదిప్పేసేయండి, ఉల్టా చేసేయండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది తయారు చేసిన తర్వాత చూడండి, మనం సూది దారం మిషన్ ఏమీ అవసరం లేకుండా దీంతో ఈ విధంగా చినిగిపోయిన వాటితోటి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా తిరిగేసేయాలి. ఈ విధంగా ఉల్టా చేసుకోవాలండి. సూది దారం మిషన్ అవసరం లేకుండా ఇంకా రకరకాలుగా మనము పాత బట్టలతోటి రీయూజ్డ్ చేసుకోవచ్చండి, తిరిగి ఉపయోగించుకోవచ్చు. రాబోయే వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. ఈ విధంగా తిరగతిప్పిన తర్వాత హ్యాండ్ కింద ఉంటుంది కదండి, చంక భాగం దగ్గర నుంచి ఎక్కడా కత్తిరించే అవసరం కూడా లేదండి, ఎక్కడ కూడా సీజర్ తోటి మనం కత్తిరియాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా చంక భాగం నుంచి ఇటుపక్క చంక భాగం వరకు పట్టుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా అంతా కూడా ఈక్వల్గా వచ్చేలాగా పట్టేసుకోండి. ఈ విధంగా ఈ అటుపక్క హ్యాండ్ నుంచి ఇటుపక్క హ్యాండ్ వరకు పట్టుకోవాలి, ఎక్కడా కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు, సూది దారం అవసరం లేదు, అలాగని మిషన్ కూడా అవసరం లేదండి. ఈ విధంగా ఒక తాడు తీసుకొని ఒక థ్రెడ్ ఏదైనా థ్రెడ్ తీసుకొని ఈ విధంగా టైట్గా ముడి వేసేయండి. ఈ విధంగా గట్టిగా ముడి వేసేయటమే. ఈ విధంగా ముడి వేసిన తర్వాత ఇది మళ్ళీ నార్మల్గా తిరగదిప్పేసేయండి.
ఈ విధంగా తిరగదీపిన తర్వాత చిన్నపిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ ఏవైనా సరే పాత బట్టలు ఉంటాయి కదండి, ఇందులో పెట్టేసేయండి. ఫైనల్గా చూడండి ఇది ఎంత అందంగా తయారవుతుందో, చాలా సాఫ్ట్గా చాలా అందంగా ఉంటుందండి. ఈ విధంగా పాత చీరలే అని కాదండి, పాత బట్టలు ఏవైనా సరే పిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ ఉంటాయి కదండి, ఈ విధంగా పెట్టేసేయండి. ఇందులో సింగిల్ శారీ కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే రెండు చీరలు పెడుతున్నా. ఈ విధంగా మొత్తం అంత ఎడ్జ్ వరకు స్ప్రెడ్ చేసినట్లు పెట్టేసేయండి. అంతా ఒకటే చోట కుబ్బలాగా లేకుండా ఈ విధంగా అంత వారాల వరకు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసేయండి. చీరలే అని కాదండి, పిల్లలవి ఏవైనా సరే మనం ఈ విధంగా ఇందులో పెట్టేసేయచ్చు. ఇక ఈ టీషర్ట్కి కింద అడుగు భాగంలో ఈ విధంగా ఉంటుంది కదండి. ఈ విధంగా పెట్టిన తర్వాత టీషర్ట్కి అడుగు భాగంలో చిన్న ఈ విధంగా హోల్ లాగా పెట్టేసేయండి. జస్ట్ కొద్దిగా ఆల్రెడీ అక్కడ ఏ టీషర్ట్కైనా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది ఉంటుంది కదండి. జస్ట్ ఈ విధంగా హోల్ లాగా పెట్టేసి ఒక థ్రెడ్ తీసుకొని సేఫ్టీ పిన్ తోటి దీన్ని మనం పెట్టి కోట్కి ఏ విధంగా బొంది అనేది ఎక్కిస్తామో, పిల్లల నైట్ ప్యాంట్స్కి బొంది అనేది మనము ఏ విధంగా ఈ విధంగా ఎక్కిస్తామో అదే విధంగా ఎక్కించేసేయండి. చాలా సింపుల్ అండి. ఎక్కడా కూడా సూది దారం కానీ మిషన్ కానీ యూజ్ చేయము. ఈ విధంగా మనకు వేస్ట్ పడేస్తామని చెప్పి పాత బట్టలతోటి చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి తిరిగి వాటిని. ఈ బట్టలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మనము యూజ్ చేసినప్పుడు కూడా మనకు ఇరిటేషన్ అనేది ఉండదు. ఈ విధంగా ఎక్కించేసి అంతా కూడాను గట్టిగా లాగేసి ముడి వేసేయండి. ఈ విధంగా టైట్గా లాగి ముడి వేసేయాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ముడి వేసేయండి. ఇక ఈ మిగిలినటువంటి థ్రెడ్ ఏదైతే ఉందో లోపలికి దోపేసేయండి. ఇప్పటివరకు నేను షేర్ చేసినటువంటి ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదండి. సో చూస్తున్నారు కదండి ఎంత నీట్గా అందంగా ఉంటుందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఇది. చిన్నపిల్లలకి చూపిస్తే చాలా ఇష్టపడతారు. మనకి ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇంట్లో పిల్లోస్ అనేవి తక్కువ వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నామంటే పిల్లో లేకపోతే నిద్ర పట్టదు కదండి. మనకు పిల్లో కూడా ఈజీగా తయారైపోతుంది, అది కూడా వేస్ట్ క్లాత్ తోటి. సో మరొక టిప్ కూడా చూపిస్తానండి, వేస్ట్ క్లాత్తో మనము ఏ విధంగా రీయూజ్డ్ ఐడియాస్ చేసుకోవచ్చు అనేది.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మనము సాఫ్ట్గా ఉన్నటువంటి క్లాత్స్ని యూజ్ చేసాం కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. చాలా స్మూత్గా ఉంటుంది పిల్లోస్ మనకి. ఇది దివాన్ కాట్లో కానీ సోఫా సీట్లో కానీ టబ్ చైర్స్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా ఇంట్లో, టబ్ చైర్లోకి దిండుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళ టీషర్టే కాదండి, చిన్నపిల్లల టీషర్ట్తో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇందులోపల మనం శారీస్ని పెట్టాం కదండి, వాటిని మళ్ళీ మనం వాష్ చేసి కూడా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చండి. సో మరొక టిప్ చూపిస్తాను చూడండి. పాత చీరల్ని చినిగిపోయిన వాటిని మా కొద్దిగా బాగున్నవైతే వాళ్ళకు వీళ్ళకి ఇస్తాం, కానీ చినిగిపోయినవైతే ఎవరికి ఇవ్వలేం కదండి. సో అలాంటప్పుడు ఏంటంటే సూది దారం మిషన్ ఏది అవసరం లేకుండా ఈ విధంగా చపాతీ కర్రతోటి మనము డోర్ మ్యాట్ తయారు చేసుకోవచ్చండి. మిషన్ అవసరం లేకుండా, సూది దారం ఏమీ అవసరం లేకుండా ఒక్క చపాతీ కర్ర ఉంటే మనం ఈజీగా డోర్ మ్యాట్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. దీనికోసం రెండు పాత చీరలు తీసుకున్నానండి. ఆ తర్వాత పళ్ళు సైడ్ ఈ విధంగా పళ్ళు సైడ్ తీసుకొని రెండు ఈ విధంగా పీసులు కట్ చేసుకోండి. ఒక ఇంచుతో ఒక ఇంచు పెట్టేసి ఈ విధంగా రెండు పీసులు కట్ చేసుకోండి. ఒక శారీలో రెండు పీసులు, మరొక శారీలో రెండు పీసులు. ఇంకా కొన్ని వందల మెథడ్స్లో మనము పాత బట్టల్ని యూజ్ చేసుకోవచ్చండి. రాబోయే వీడియోస్లో చూపిస్తాను. సో ఈ విధంగా మరొకటి కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఆల్రెడీ పక్కన ఇలాంటి పీసులు ఉన్నట్లయితే శారీస్లో కట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. సో ఈ శారీలో రెండు తీసుకున్నాను, మరొక శారీలో రెండు తీసుకోవాలి. ఆల్రెడీ పాత క్లాత్లు ఈ విధంగా పీసులు ఉంటే అది కూడా కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. సిటీస్లో ఉన్న వారికి మిషన్ అనేది అవైలబుల్గా ఉండదు కదండి. సో మనం వేలు వేలు ఖర్చు పెట్టి డోర్ మ్యాట్స్ తెచ్చుకుంటూ ఉంటాం, అవి కొద్ది రోజులు కూడా ఉండవు. కానీ ఈ డోర్ మ్యాట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, చాలా రోజుల వరకు అస్సలు పోదు. ఈ విధంగా మరొక శారీలో రెండు కట్ చేసుకున్నానండి. ఇక డోర్ మ్యాట్ని ఎలా తయారు చేయాలనేది చూసేద్దాం. ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి నాలుగు పీసులు. ఇక పళ్ళు సైడ్ ఈ విధంగా పళ్ళు సైడ్ కానీ కట్టు సెరువు సైడ్ కానీ ఈ విధంగా అంత ఈవెన్గా పట్టేసుకోండి కుచ్చులాగా. ఈ విధంగా పట్టుకొని చపాతీ కర్రకి ఒక ముడి వేసేయండి. ఎవ్వరి హెల్ప్ లేకుండా ఒక్కరమే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మనకు ఒక టైం ఉంది అనుకున్నప్పుడు ఒక పదహైదు నిమిషాలు కూర్చున్నామంటే డోర్ మ్యాట్ చక్కగా రెడీ అయిపోతుంది. ఇక మరొక శారీని కూడా పళ్ళు సైడ్ కానీ కట్టు సెరువు సైడ్ కానీ ఈ విధంగా పట్టుకొని ఈ ఎడ్జ్ అంతా కూడాను ఈవెన్గా వచ్చేలాగా పట్టుకోండి కుచ్చులాగా. ఈ విధంగా అంతా ఈ విధంగా పట్టుకొని సేమ్ చపాతీ కర్రకు ముందు మనం ఎలా ముడి వేసామో అలాగే ఒక ముడి వేసేయండి, సరిపోతుంది. మళ్ళీ ఎలాగో మనం దీన్ని విప్పుతాం కాబట్టి జస్ట్ ఒక ముడి వేసేయండి.
ఈ విధంగా ముడి వేసి ఇక చపాతీ కర్రని ఈ విధంగా పట్టుకొని చీరను ఈ విధంగా చుట్టేసేయటమేనండి. వీడియోలో చూస్తున్న విధంగా శారీని కొద్దిగా ఇటు పక్కకు అనేసి మొత్తం అంతా ఈ విధంగా చుట్టేసేయండి. ఎవ్వరి హెల్ప్ లేకుండా పదహైదు నిమిషాల్లో హ్యాపీగా టీవీ చూసుకుంటూ డోర్ మ్యాట్ని తయారు చేసుకోవచ్చు. ఇది వాష్ చేయడం కూడా చాలా ఈజీ. అదేవిధంగా సూది దారం మిషన్ అవసరం లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ ఇది చుట్టడానికి ఇబ్బందిగా ఉంది అనుకుని చాలా ఈజీగా చుట్టేయచ్చండి, ఇబ్బంది ఏముండదు. కానీ ఇబ్బందిగా ఉంది అనుకుంటే అటుపక్క ఎడ్జులు ఉన్నాయి చూసారు, ఆ ఎడ్జుల్ని ఒక చోట కట్టేసేయండి, ఈజీగా చుట్టేసేయచ్చు. ఇప్పుడు నేను హాఫ్ చుట్టాను చూడండి, ఇక హాఫ్ అంతా కూడా ఈజీగా చుట్టేసేయటమే. సో మొత్తం అంతా చుట్టాక ఈ విధంగా ఉంది కదండి. ఇక ఈ ఎడ్జ్లో ఒక థ్రెడ్ను కట్టేసేయాలి. మనం నాలుగు థ్రెడ్స్ని కట్ చేసుకున్నాం కదండి, ఒక థ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకోండి. సేమ్ వీడియోలో చూస్తున్న విధంగా రెండు పోగులు సమానంగా ఉండేలాగా చూసుకొని మిడిల్లోకి వచ్చేలాగా ముడి వేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా ముడి వేసిన తర్వాత ఇక ఇదంతా కూడాను చపాతీ కర్రకు చుట్టేసేయండి. పదహైదు నిమిషాల్లోనే డోర్ మ్యాట్ తయారైపోతుంది, ఎక్కువ సమయం కూడా పట్టదు. ఈ విధంగా అంతా చక్కగా చుట్టేసేయండి. ఎవరి హెల్ప్ కూడా అవసరం ఉండదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక మనం ఫస్ట్ ముడి వేసాం కదండి, ఫస్ట్ ముడి నుంచి ఈ విధంగా నేను మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, ఎక్కడ కూడా మీకు అర్థం అవ్వదని ఏమి ఉండదు. ఈ విధంగా ఈ విధంగా ఫింగర్ లెంత్ తీసుకోండి. అందరికీ టేప్ అనేది అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను హ్యాండ్ లెంత్ తోటి చూపిస్తున్నానండి. ఈ విధంగా మరొక ముడి వేసేయండి. మొత్తం నాలుగు పీసులు తీసుకున్నాం కదండి, ఇది రెండో పీస్ అండి. మీరు స్టార్ట్ చేయండి, ఈజీగా అర్థమైపోతుంది. ఈ విధంగా థర్డ్ పీస్ని కూడా ఈ విధంగా హ్యాండ్ లెంత్ పెట్టేసి కట్టేసేయండి. టేప్ కొలతలతో చూపిస్తే టేప్ అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి హ్యాండ్ కొలతతోటి చూపిస్తున్నానండి, ఎవరికైనా ఈజీగా అర్థమైపోతుంది. ఈ విధంగా థర్డ్ పీసు ఇంకా ఫోర్త్ పీస్ ఉంది కదండి, సేమ్ అంతే లెంత్ పెట్టేసి ఫోర్త్ పీస్ కూడా కట్టేసేయటమే. ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా అబ్జర్వ్ చేయండి, ఈజీగా ఫ్లో అనేది మీకు అర్థమైపోతుంది. అలాగా అల్లేస్తారో అంత ఈజీగా అర్థమైపోతుందండి. ఈ విధంగా ముడి వేసుకోండి. ఇక ఈ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా చుట్టుకుంటూ ఎక్కడికైతే ఈ ముడి వస్తుందో అక్కడ ముడి వేసుకుంటూ రండి. కొద్దిగా అబ్జర్వ్ చేయండి, ఈజీగా అర్థమవుతుంది. మీరు స్టార్ట్ చేయండి, ఈజీగా అర్థమవుతుంది. జస్ట్ ఈ స్టార్టింగ్లో కొద్దిగా అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ఒక ముడి కానీ రెండు ముళ్ళు కానీ వేసేయండి. ఈ విధంగా చుట్టుకుంటూ రండి. ఎక్కడైతే ఈ విధంగా క్లాత్ వస్తుందో అక్కడ ఈజీగా ముడి వేసేయటమే. ఇది ఒక్క రకమే కాదండి, సూది దారం మిషన్ లేకుండా కొన్ని వందల రకాల డోర్ మ్యాట్లు తయారు చేసుకోవచ్చు. రీయూజ్డ్ ఐడియాస్ చాలా ఉన్నాయండి పాత బట్టలతోటి. నేను అప్కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా చూపిస్తాను.
బాగున్నవి కొన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసినా కానీ కొన్ని మనం కూడా యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఎక్కడైతే ముడి వస్తుందో మనకు అర్థమైపోతుందండి. ఇది స్టార్ట్ చేయంగానే కొద్దిగా చుడుతున్నామంటే ఆ ఫ్లో అనేది అర్థమైపోతుంది ఈజీగా. నేను ఈ వీడియోలో ఏ టిప్లో కానీ అసలు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా నార్మల్గా చూపిస్తున్నానండి. చెప్పిందే చెప్తుంది అని అనుకోవద్దు, మీకు అర్థం అవ్వాలి అని చెప్పి చెప్తున్నానండి. ఈ విధంగా ఎక్కడికైతే ముడి అనేది వస్తుందో చూస్తున్నారు కదండి, ఇక్కడ ముడి వచ్చింది కదండి, ఇక్కడ ముడి అనేది వచ్చింది కదా. ఈ విధంగా పెట్టి ముడి వేసేయటమే. మీరు స్టార్ట్ చేయండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా ఒక ముడి కానీ రెండు ముళ్ళు కానీ వేసేయండి. సింగిల్ ముడి వేసినా పోవడం ఏం పోదండి, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, అంత ఈజీగా అస్సలు పోదండి. డోర్ మ్యాట్ కొన్ని సంవత్సరాల పాటు అలాగే ఉంటుంది. మనం వందల వందలు ఖర్చు పెట్టి తెచ్చిన డోర్ మ్యాట్లు కూడా అసలు ఎక్కువ రోజులు ఆగవు, కానీ ఈ డోర్ మ్యాట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ రోజుల వరకు ఉంటుందండి. ఇది వాష్ చేయడం కూడా చాలా సింపులేనండి. కొద్దిగా సర్ఫ్ వేసి నానబెట్టేసి వాష్ చేసామంటే ఈజీగా మురికంతా పోతుంది. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా చుట్టుకుంటూ ఎక్కడైతే మనకు ముడి వస్తుందో అక్కడ ముడి వేసేయాలండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. పదహైదు నిమిషాల్లోనే ఈజీగా డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. అందంగా ఉంటుందండి ఇది చూడడానికి కూడా. ఈ విధంగా అంతా చుట్టుకుంటూ వచ్చేసేయాలండి. ఇక ఈ ఫైనల్కి వచ్చేసరికి ఇక్కడ మనం స్టార్టింగ్లో ముడి వేసాం కదండి, ఇది ఎలాగ చుట్టాలి అనేది చూసేయండి. ఈ విధంగా రిమైనింగ్ కూడా ఇదే విధంగా చుట్టేసేయండి. మనం వీడియో స్టార్టింగ్లో చపాతీ కర్రకు మనం చుట్టడానికి అనుకూలంగా ఉండడం కోసం వీటిని ముడేసాం కదండి. ఇక ముడి విప్పిన తర్వాత ఈ విధంగా ముడి వేసిన తర్వాత ఇక రిమైనింగ్ ఎలాగ దాన్ని మనం చుట్టాలంటే ఈ పీసులన్నీ కూడా ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా ముడి వేసిన తర్వాత చాలా ఈజీ అండి, మీకు ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ అర్థమైపోయి ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఈ విధంగా పట్టుకొని చుట్టేసేయండి. ఇది లోపలికి దోపేయచ్చు, కానీ స్ట్రాంగ్గా ఉండడం కోసం అని చెప్పి నేను ఇక్కడ కూడా ఒక ముడి వేస్తున్నానండి. లోపలికి దోపి అలాగే ఉంచేయచ్చు, కానీ ఇది మనకు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ముడి వేసేయండి. మనము దారాలతో కాదు క్లాత్ తోటి ముడి వేస్తూ వచ్చాం కాబట్టి ఇది అస్సలు ఊడరాదండి, ఊడొచ్చే ప్రసక్తే లేదు. ఇక ఈ పీసులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఒకసారి టైట్గా ముడి వేసేయండి, రెండు మూడు ముళ్ళు వేసేయండి. లోపలికి దోపొచ్చు, లేదంటే ఈ విధంగా కట్ చేసేయొచ్చండి. సో చూస్తున్నారు కదండి, అందంగా డోర్మేట్ అయితే తయారైపోయింది. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. వాష్రూమ్ దగ్గర తడి కాళ్ళతో ఉంటాం కాబట్టి మనము ఈ విధంగా వాష్రూమ్ దగ్గర కానీ వేసామంటే తడి మొత్తం పీల్చుకుంటుంది. అదేవిధంగా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఈ డోర్మేట్ అనేది ఎక్కువ రోజుల వరకు ఉంటుందండి, ఎక్కువ నెలల సంవత్సరాల పాటు ఉంటుంది. సో ఇంకా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.